This is Lalitha from LalithaTalks. ఎంతో ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్ నిమజ్జనం అయితే శనివారం ఉదయం నుంచి నైట్ వరకు కొనసాగుతూనే ఉంది. ఇక్కడ భక్తుల తాకుడు అయితే కనుక ఇంకా నైట్ 10 అవుతున్నా కూడా ఇంకా ఇంచుమించు పెరుగుతూనే పోతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనతో పాటు అయితే కొంతమంది భక్తులు ఉన్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ గణేష్ నిమజ్జనాన్ని చూడడానికి అయితే వచ్చారు. వీరితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి,
నమస్తే మేడం. నమస్తే మేడం.
ఎలా ఉందండి ఇప్పుడు ఖైరతాబాద్ గణేష్? ఆల్రెడీ మనకు నిమజ్జనం అయిపోయింది మార్నింగ్. సో అయినా కూడా ఇంకా గణేష్ వస్తూనే ఉన్నారు. మీరు ఏం చెప్తారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇప్పుడు కూడా ఓల్డ్ సిటీ నుండి వచ్చామండి. మేము ఇప్పుడే ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాము. ఇలా చూడడం బాగుంది. మరి ఈసారి మా బాబుతో పాటు స్పెషల్ ఒక ఏమో వచ్చాము. బాబు చాలా చూసి ఎంజాయ్ చేస్తున్నాడు బాబు.
అంటే ఇప్పుడు చాలా మంది క్రౌడ్ అనే వాళ్ళు వచ్చారు, మీరు పిల్లల్ని తీసుకొని వచ్చారు. అంటే మీకు ఏమనిపించలేదు అసలు?
ఆ కోసం ఇబ్బంది ఉంటుంది కానీ అట్ the same time మాకు ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది కదా. పిల్లలకి కావాల్సింది అదే కదా. గణేష్ అంటే పిల్లలకు చాలా ఇష్టం. సో ఈ విధంగా వీళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. వచ్చి 2-3 అవర్స్ నుండి వచ్చి కూడా అన్ని ప్రతి వినాయకుడిని కూడా మనం ఇంటి
సో ఇప్పుడు ఇంతవరకు మీరు ఎలాంటి గణేషులు చూసారు, ఎలా అనిపిస్తుంది?
ప్రతి ఒక్క గణేష్ ఉంది అంటే మనం అట్లీస్ట్ బోన్ మీద గణేష్ బాగున్నాయి. అదే భారీ వినాయకుడిని బాగా మంచిగా అనిపించింది. ఇక్కడ కొంచెం మంచి పండుగ ఉంటుంది. చూసారు జనాలు కూడా అంత క్రౌడ్.
సో ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా మన గణేష్ నిమజ్జనం అనేది హైదరాబాద్ లో జరుగుతుంది. సో ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక పేరు అనేది ఉంది. దీని గురించి మీరు ఏమంటారు?
గణేష్ అంటే మనం ఏ పూజ చేసినా మొట్టమొదటి వినాయకునికి చేస్తాం కదా, అదే విధంగా వినాయకుడికి ఇలా చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
గణేష్ నిమజ్జనానికి చాలా మంది తరలి వస్తున్నారు. నైట్ మిడ్ నైట్ అవుతున్నా కూడా ఇంకా జనాలు అనే వాళ్ళు తగ్గడం లేదు. ఇక్కడ మనతో పాటు కొంతమంది అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. నేను బాగ్లింగంపల్లి.
ఎప్పటి నుంచి మీరు ఎప్పుడు వచ్చారు మీరు?
ఏంటంటే నేను జస్ట్ ఇప్పుడే ఒక 10-15 మినిట్స్ అవుతుంది.
ఎలా అనిపిస్తుంది HyderabadGaneshNimajjanam?
ఎవ్రీ ఇయర్ ఒక ఫెస్టివల్ కాబట్టి 10 to 11 days అనే టైం పీరియడ్ లో డ్యూరేషన్ లో. సో లాస్ట్ డే వచ్చి నిమజ్జనం చూడాలంటే అదొక బిగ్ ఈవెంట్. సో దాన్ని ఎంజాయ్ చేయాలంటే ఇదే right time. So evening 6 o'clock 7 o'clock నుంచి స్టార్ట్ అయ్యి మనకి సో దీన్ని ఎంజాయ్ చేయాలంటే రైట్ టైం రావాలి. పబ్లిక్ అనేది పెరుగుతూనే ఉంది కానీ తగ్గడం అనేది లేదు. సో ఇది ఇలాగే కంటిన్యూ అంటే చెప్పాల్సింది.
మేము 6 o'clock కి వచ్చినాము. మేము చాలా గణేషుల్ని చూసినాము.
दीपक कुमार जी कहाँ पर भी है?
చాలా పెద్ద పెద్ద గణేషుల్ని చూసినాము.
दीपक कुमार
ఇంత మందిలో చాలా బాగుంది గణేష్.
14 साल का बच्चा यहाँ पर कहीं दीपक कुमार 2 साल का बच्चा कहाँ पर भी है? आप यहाँ पर।
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్పా మోరియా. గణపతి బప్పా గణపతి
మేము 6 o'clock వచ్చినాము. ఎవ్రీ ఇయర్ వస్తాం ఇక్కడికి. సో ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా చాలా బాగుంది. పెద్ద పెద్ద గణేష్, డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ గణేష్ చూసినాము. అండ్ ఇట్లనే ఇంకా చాలా వెరైటీస్ చూడాలని కోరుకుంటున్నాము.
ప్రతి ఇయర్ గణేష్ నిమజ్జనానికి వస్తాము. సో ఇయర్ కూడా వచ్చాము, చాలా ఎంజాయ్ చేస్తున్నాము నిమజ్జనం అప్పుడు. అన్ని గణేశాలు చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ గణేశాస్ ఎవ్రీ ఇయర్ తయారు చేయడం వల్ల మొత్తం అన్ని చూడగలుగుతున్నాము. సో ఈ ఇయర్ కూడా ఎందుకు స్పెషల్ అంటే మేము 8 o'clock నుంచే వచ్చాము ఇప్పుడు ఈ మధ్యనే. సో చాలా బాగుంది మొత్తం అన్ని.
పార్వతీ.
అండ్ లౌడ్ సౌండ్స్ అన్ని ఉన్నాయి. చాలా ఎంజాయ్ చేస్తున్నాము. Thank you.